Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం మన ఆశలు కానివ్వండి, మనం అనుకున్నది సరైన సమయంలో జరగలేదు అన్నప్పుడు మనకు మన పాపకర్మలు ఇంకా తొలగలేదు, దానివల్లే మన భవిష్యత్తు వెనకబడి ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా. మనకున్న ఆ దోషాలు తొలగాలి. ఇవంతటికీ మనకు భగవంతు అనుగ్రహం ఎంతో ముఖ్యం. భగవంతుని అనుగ్రహం అనేది ఉన్నప్పుడు మనకు ఏది రావాలి అంటే అది మనం వద్దు అన్నా కూడా తప్పకుండా వస్తుంది. మనకు భగవంతుని అనుగ్రహం లేకుండా మనకున్న ఆ చెడు కాలం అనేది, ఆ మాయ అనేది అయితే మనకు కర్మ చుట్టుకొని ఉంటుందో, అలాంటప్పుడు మనం ఎంత కావాలి అనుకున్నా అది రానే రాదు. ఇది అక్షరాల నిజం. మనం నమ్మినా నమ్మకపోయినా, మనం దీన్ని తీసుకున్నా తీసుకోలేకపోయినా ఇది అక్షరాల నిజమే. దీనికి సంబంధించి పూర్వకాలంలో సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం ఇచ్చిన ఒక మంచి కథ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ కథ వల్ల మనం ఎలాగా ప్రవర్తిస్తే మనకు వస్తుంది, ఎలాగైతే మనకు లక్ష్మీ కటాక్షం దొరుకుతుంది అని కూడా మీకు అర్థమవుతుంది. ఆ కథ చాలా షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. మనందరం వినాల్సిన తెలుసుకోవాల్సిన ఒక స్టోరీ అన్నమాట. ఒక అడవిలో ఒక ముని ఒక వనంలాగా ఒక అడవిని కొంత భాగం వనంలాగా ఏర్పాటు చేస్తాడు. ఆ ముని అనే దానికంటే కూడా మహర్షి అతను, సాధువు లెక్క ఈ ఋషులు ఇలా ఉంటారు కదా, ఎక్కువగా ధ్యానంలో నిమగ్నమై ఉండే ఒక ఋషి అన్నమాట. ఆయన ఆ ప్రాంతాన్ని, ఆయన ఉండే చుట్టుపక్కల ఆశ్రమంలాగా చేసి ఆ వనాన్ని సుగంధభరితమైన మర్మం, అట్లాగే ఈ తులసి, ఇలాంటి సుగంధభరితమైన ఒక చెట్లుని పెంచి అది ఒక వనంలా తయారు చేస్తారనమాట. గలగలా పారే ఆ సెలయేరు పక్కనే ఉన్న ఈ వనాన్ని చూస్తే ఎవరికైనా సరే ముచ్చటేస్తుంది. ఇంత మంచి సుగంధభరితమైన చెట్లను, మొక్కలను, పువ్వులను చూసి లక్ష్మీదేవి రాకుండా ఉంటుందా చెప్పండి? తప్పకుండా వచ్చేస్తుంది. రానే వచ్చిందన్నమాట. అక్కడికి ఆ మునిని చూడటానికి అక్కడ అంటే ఇట్లాంటి సుగంధభరితమైన వాసన ఉన్న మంచి కలకలలాడుతున్న ప్రదేశం చూసిన లక్ష్మీదేవి నివాసమై కొలువు ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఎప్పుడు కూడా తన ఆశ్రమంలో ఉండే వాళ్ళకి మంచిగా పాలు నెయ్యితో కూడిన ఆహార పదార్థాలని తయారు చేసి పెడుతూ ఉంటాడు. ఆ నెయ్యి పాలు సుగంధభరితమైన వాసనకి లక్ష్మీదేవి సాక్షాత్ ఆయన్ని అనుగ్రహించటానికి ఆ వనానికి వచ్చేస్తుంది.
ఋషి మహర్షి ధ్యానంలో ఉంటాడు. లక్ష్మీదేవిని చూసి ఆశ్చర్యంతో దండం పెట్టి మొక్కుతాడు. లక్ష్మీదేవి, నీకు మంచి సెల్వాన్ని అంటే సంపదన అనేది ఇస్తాను, కోరుకో నాయనా అని చెప్తుంది. అప్పుడు మహర్షి చెప్తాడు, నాకు ముక్తి మార్గమే, ముక్తియే కావాలి, ముక్తి మాత్రమే నాకు కావాలి, సంపద నాకు వద్దమ్మా. డబ్బు పెట్టుకొని ఒక సాధువుకి డబ్బు ఏం చేసుకుంటారు? ఎన్ని తపస్సులు చేసినా ఎంత మంచి పనులు చేసినా ముక్తి కోసమే కదా. కాబట్టి నాకు ముక్తి మీ అనుగ్రహం మాత్రం ఉంటే చాలు అంటుంది. కానీ లక్ష్మీదేవి వరం ఇచ్చారంటే ఇచ్చినట్టే. అలాగా లక్ష్మీదేవి లేదు, నువ్వు మంచి ధనవంతుడుగా సంపదలు పొందే ఒక సంపన్నుడుగా జీవించిన తర్వాతే నీకు ముక్తి అనేది వస్తుంది అని చెప్పి శ్రీ మహాలక్ష్మి అదృశ్యమైపోతుందనమాట. అప్పటి నుంచి ఆ మహర్షికి ఏమనిపిస్తుందంటే, ఎలాగైనా సరే నాకు సెల్వం అంటే ఈ యొక్క సంపద, దీన్ని కానీ మనం ఆశించాము, దాన్ని కోరుకున్నాము అంటే ముక్తి దొరకదు. ఎందువల్లంటే ముక్తి దొరకాలి అంటే ఎలాంటి పాపాలు, అబద్ధాలు ఇలాంటివన్నీ చెప్పకూడదు. ఎప్పుడైతే డబ్బుని సంపదని చూస్తామో మనసు అనేది మారిపోతుంది, ఏదైనా మనసు అనేది చేయనిస్తుంది అనే ఉద్దేశంతో ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా డబ్బుని ఆశించి డబ్బుని ధనవంతుడుగా ఉండే అవకాశమే వద్దు అనేది మనసులో అనుకుంటూ ఉంటాడు. అలాగా ఆయన ఒకరోజు తన ఆశ్రమం గుండా ఒక దారిని వెళ్తూ ఉంటే అక్కడ కొంచెం అడవి ప్రాంతంగా ఉన్న దగ్గర ఒక గుడార అనేది వేసుకొని కొంతమంది రాజ భటులు అందరూ ఉంటారన్నమాట. అక్కడ రాజు కూడా అక్కడ ఉంటాడు. అప్పుడే ఈ యొక్క అక్కడ అంటే రాజు ఏదో పోటీలు నిర్వహిస్తున్నాడు అన్నట్టు ఉంటుందన్నమాట. అప్పుడు ఈ మహర్షికి ఒక ఆలోచన వస్తుంది. రాజుగారికి కానీ మనం ఏదైనా సరే అపచారం అనేది చేశామంటే తప్పకుండా మనకు దండన విధిస్తుంది కదా, దండన వస్తుంది. అప్పుడు మనం సంపద లేకుండా ఏదో ఒక కారాగారంలోనో ఆయన ఏదో ఒక ఉరిశిక్ష చేస్తాడు, అప్పుడు ముక్తి పొందేయచ్చు అనే ఉద్దేశంతో చుట్టుపక్కల చూస్తే అక్కడ రాజుగారి కిరీటం ఒక కింద అనేది పెట్టుంటాడనమాట. ఆ కింద రాజుగారి కిరీటం ఉంటుంది. రాజుగారి కిరీటాన్ని కాలుతో తన్నాననుకో, అప్పుడు రాజుగారు నాకు కోపం వచ్చేసి నన్ను ఉరిశిక్ష చేస్తాడు, ముక్తి పొందొచ్చు. అప్పుడు నేను సంపదను అదంతా ఏమీ నాకు లక్ష్మీ కటాక్షం ఇచ్చిన ఆ ధనాన్ని నేను అనుభవించను కదా అనే ఉద్దేశంతో పరిగిస్తా వెళ్ళి దాన్ని తన్నాలని చెప్పి ఆలోచన వస్తుంది మహర్షికి. కానీ మనం ఒకటి అనుకుంటే దయ్యం ఒకటి అనుకుంటుంది కదా. అలాగే లక్ష్మీదేవి చూస్తూ ఉంటే తన ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాలని లక్ష్మీదేవి వెంటనే నాగేంద్రునికి ఆదేశం ఇచ్చి ఆ యొక్క నాగుపాము ఆ కిరీటం కింద ఉండేలా అనుమతిస్తుంది అన్నమాట. నాగేంద్రుడు నేరుగా పోయి ఆ యొక్క కిరీటం కింద ఉంటాడు. ఎప్పుడైతే ఈ మహర్షి వచ్చి కాలుతో ఆ కిరీటాన్ని తంతాడో వెంటనే నాగుపాము బుసకొడుతూ ఆ పక్కనున్న చెట్ట పొదల్లోకి వెళ్ళిపోతుంది. ఈ సంగతి గమనించిన రాజులు, రాజుభటులు, అయ్యో ఈ యొక్క కిరీటం కింద నాగుపాము నుంచి నన్ను రక్షించటానికే ఈ మహర్షి నా కిరీటాన్ని కాలుతో తన్నాడు, నా ప్రాణాలు కాపాడిన ఈ మహర్షికి ఎంతో కృతజ్ఞతలుగా చెప్పుకోవాలి అని ఆయన వెంటనే ఆయన కాళ్ళ మీద పడి ధన్యవాదాలు చెప్పుకొని తనని తీసుకెళ్ళి రాజ్యంలో మంచిగా ఆయనకి సన్మానం అంతా చేసి ఎంతో డబ్బు, నగలు, బంగారం అవన్నీ ఇచ్చి ఆయన్ని గౌరవపరుస్తారనమాట. ఇప్పుడు ఎంతో ధ్యానం పొందిన మహర్షికి అర్థమవుతుంది, మనం అనుకుంటే ఏం జరగదు, దైవానుగ్రహం ఏమనుకున్నా కూడా జరిగి తీరుతుంది అని చెప్పి మహర్షికి పూర్తిగా అర్థమైందనమాట. ఇదే విధంగా అండి, తను చేసిన పుణ్యం ఎక్కడికి పోదు. మనం చేసిన పుణ్యం అనేది ప్రతిఫలం భగవంతుడు తప్పక ఇస్తాడు. అలాగే మనం చేసిన పాపాలకి కర్మ అనేది తప్పకుండా అనుభవించాల్సే ఉంటుంది. అది ఎట్టి పరిస్థితుల్లో మారదో మనం చేసిన పుణ్యానికి కూడా ఫలితం అనేది భగవంతుడు తప్పకుండా ఇస్తాడు అనేది ఈ కథ సారాంశం. కాబట్టి వీలైనంత వరకు మన వల్ల అయినంత ధర్మం కార్యక్రమాలు, పుణ్య కార్యక్రమాలు, ఇతరులకు సాయం చేసేవి, మంచి మాటలు, ఇతరులకు మేలు కోరటం, ఇలాంటి పుణ్య కార్యాలు చేసామంటే మనకు, మన పిల్లలకు, మన కుటుంబానికి మంచి అనేది జరుగుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈరోజు బాబాగారి సందేశంలో ఈ మంచి కథ మీతో షేర్ చేశాను కదా. ఇది కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.